పార్ట్ ఫైవ్, దేవుడిచ్చిన ఆజ్ఞలను ఏ విధంగా విభజించాలి. ఇప్పుడు ఏది మనకు అర్థం కావాలని ఏం చేయాలంటే బైబిల్ గ్రంథ విభజన, ఆదికాండ గ్రంథ విభజన, హరిబాబు చెప్పాడు రాజుల గ్రంథ విభజన, యేసుక్రీస్తు జీవిత విభజన, ఏమండి అలా విభజించుకుంటే మనకి బాగా అర్థమైంది. ఈరోజు కోడి మాంసం కూర వండుకున్న వాళ్ళు కోడిని చక్కగా విభజించి వండుకున్నారు. ముందు పీక కోసి దాని రెక్కలన్నీ ఏకలన్నీ పీకి, అంటే విభజించడం అనమాట, పీకి దాంట్లో ఉన్న చెడంతా తీసేసి శుభ్రంగా కడిగి ముక్కల కింద కట్ చేసి నూనెలో ఉప్పులో కారంలో మసాలా వేసి విభజించి చక్కగా వండుకున్నారు. అలాగే ఈ ధర్మశాస్త్రాన్ని కూడా పది ఆజ్ఞలు కూడా మనం విడగొట్టుకుందాం. పొద్దున మీకు చిన్న క్లూ చెప్పా, పది ఆజ్ఞలు పది ఆజ్ఞలు రెండు భాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగం సిద్ధాంతపరమైన ఆజ్ఞలు, రెండోది నైతికపరమైన ఆజ్ఞలు. సిద్ధాంతపరమైన ఆజ్ఞలు అంటే మొదటి నాలుగు ఆజ్ఞలు సిద్ధాంతపరమైన ఆజ్ఞలు, తర్వాత ఉన్న ఆరు నైతికపరమైన ఆజ్ఞలు. సిద్ధాంతపరమైన ఆజ్ఞలు అంటే దేవుని పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలు, పొరుగు వాని పట్ల మనం నెరవేర్చవలసిన లేదా ఇతరుల పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలు ఆరు. ఈ ఆరు అవి నాలుగు కలిపి పది. అన్నీ ఎక్కడ ఉన్నాయంటే ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం ఒకటి నుంచి పదిహేడు వరకు ఉన్న వచనాల్లో ఇరవై ఈ పది ఆజ్ఞలు ఉండటం అనేది జరిగింది. స్థూలంగా దేవుడిచ్చిన పది ఆజ్ఞలు ఎలా విభజించవచ్చు అంటే, ఒకటి సిద్ధాంతపరమైన ఆజ్ఞలు, రెండోది నైతికపరమైన ఆజ్ఞలు. సిద్ధాంతపరమైన ఆజ్ఞలు అంటే మానవుడు దేవుని పట్ల నెరవేర్చవలసిన ఆజ్ఞలే సిద్ధాంతపరమైన ఆజ్ఞలు. ఇదే దేవునిని ప్రేమించుట. ఓకేనా? ఈ విషయంలో దేవుడు మాత్రం చాలా సీరియస్గా ఉంటాడు. దేవుని పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞల విషయంలో దేవుడు చాలా సీరియస్గా ఉంటాడంట. విశ్రాంతి దినాన ఒకళ్ళు ఎవరో పుల్లలు ఏరుకోవడానికి వెళ్తే రాళ్ళతో కొట్టి చంపేశాడు అంతే. ఏంటి అంత కోపం ఎందుకు? ఆయన పట్ల నెరవేర్చవలసిన ఆజ్ఞల విషయంలో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటాడంట. చాలా స్ట్రిక్ట్గా అంటే ముందు వెనక చూసుకోకుండా చంపేస్తాడు అంతే. దేవుడు చెయ్యమన్నది చేయకపోతే వెంటనే శిక్ష వచ్చేది ఒకప్పుడు, కానీ ప్రస్తుతానికి రావటం లేదు. కానీ పూర్వం రోజుల్లో దేవుని పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞ విషయంలో ఏమన్నా తేడాగా ఉంటే ఇమీడియట్లీగా శిక్ష అనేది అమలు అయ్యేది. సిద్ధాంతపరమైన ఆజ్ఞలు మొత్తం నాలుగు. మొదటిది ఏంటంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనం, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. నాలుగో వచనం, విగ్రహములను చేసుకునకూడదు, వాటిని పూజింపకూడదు, సాగిలపడకూడదు. ఏడో వచనం, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనంలో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. ఇది దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో మొదటి నాలుగు ఆజ్ఞలు సిద్ధాంతపరమైన ఆజ్ఞలు. ఇవి దేవుని పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలు. ఇవి దేవుని పట్ల మనం ఎలా వ్యవహరించాలో తెలియజేసే ఆజ్ఞలు. రెండోది ఏమని చెప్పానంటే మీకు స్థూలంగా నైతికపరమైన ఆజ్ఞలు. మానవులు లేదా సాటి మనుషుల పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలే నైతికపరమైన ఆజ్ఞలు. మానవులు లేదా సాటి మనుషుల మధ్య మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలే నైతికపరమైన ఆజ్ఞలు. అమ్మ నాన్న, కుటుంబీకులు, బంధువులు, ఇలా ఆరు నేల మీద కనపడే ప్రతి మనిషి విషయంలో మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలే నైతికపరమైన ఆజ్ఞలు. ఇవి ఎన్నండి? ఆరు. ఇవి మనం వీటిని నెరవేర్చకపోయినా దేవుడు శిక్ష పాత నిబంధనలు వెంటనే వేసిన సందర్భాలు ఉన్నాయి, క్షమించిన వదిలిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దేవుడి పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలు మాత్రం విషయంలో కఠినంగా ఉంటాడు, వీటి విషయంలో కఠినంగా ఉంటాడని లేదు. దుందు దుందే అన్నట్టుగా దానికి దీనికి శిక్ష ఒకటే. వ్యభిచారం చేస్తే ఏం చేశాడు? ఇమీడియట్గా చంపించేశాడు.
చంపించేశారు.
విశ్రాంతి దినాన్ని పుల్లల ఏర్తకి వెళ్ళినా కూడా ఏం చేశాడంటే చంపించాడు.
చంపించేశారు.
అంటే సిద్ధాంతపరమైన ఆజ్ఞలైన నైతికపరమైన ఆజ్ఞలైన దేవుడు ఈ విషయంలో ఎలా ఉన్నాడంటే చాలా సీరియస్గా ఉన్నాడు. తక్షణమే శిక్ష చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ నైతికపరమైన ఆజ్ఞలు మొత్తం ఆరు. మొదటిది ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది దేవుని పట్ల చేయాలా మనం, ఇతరుల పట్ల చేయాలా?
ఇతరుల పట్ల.
సాటి మనుషుల పట్ల చేయాలి. చూసుకోండి, మీకు ఎప్పుడైతే మీకు పది ఆజ్ఞలు విభజన తెలిసిందో ఈజీ అయిపోయింది. చూసారా, మీకు నేర్చుకోవటం ఈజీ అయిందా అవలేదండి? తర్వాత పదమూడవ వచనం మీ కంటిన్యూషన్ చక్కగా ఉంటుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, ఆరు ఆజ్ఞలు వరుసనే ఉంటాయి.
పదిహేను.
తల్లిని తండ్రిని సన్మానించుము, నరహత్య చేయవద్దు. దేవుణ్ణి చంపలేం కదా, ఎవరిని చంపుతాం? మనుషుల్ని చంపుతాం కాబట్టి. వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నీ పొరుగు వాని దగు దేనినైనను ఆశించకూడదు. ఈ సిద్ధాంతపరమైన ఆజ్ఞలు దేవుని పట్ల, నైతికపరమైన ఆజ్ఞలు మానవుల పట్ల మనం పాటించగలిగితే, చెప్పింది అర్థమైందండి మీకు? సిద్ధాంతపరమైన ఆజ్ఞలు దేవుని పట్ల, నైతికపరమైన ఆజ్ఞలు మానవుల పట్ల మనం నెరవేర్చగలిగినట్లయితే భూమి మీద మనం సమాధానంతో బ్రతుకుతూ ఉంటాండి. చచ్చిపోయిన తర్వాత పరలోకానికి వెళ్తూ ఉంటాం. ఈ రెండు మానవుల పట్ల దేవుని పట్ల నెరవేర్చవలసిన ఈ ఆజ్ఞలు మనం జాగ్రత్తగా నెరవేరిస్తే భూమి మీద ఎలా బ్రతుకుతాం మనం? సమాధానంగా బతుకుతాం. మరణం తర్వాత పరలోకానికి వెళ్ళిపోతాం. ఇది ఎవరికి, ఇదంతా ఎవరికి తెలుసు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి విభజన తెలుసా తెలియదా? వాక్యమే ఆయన కదండి. ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయన దగ్గరికి వచ్చి శోధిస్తూ అడిగాడు, ఏమని? ధర్మశాస్త్రంలో ప్రధానమైన ఆజ్ఞ ఏదని డైరెక్ట్గా వాక్యంతోనే అడుగుతున్నాడు.
అడే
ఇప్పుడు యేసుక్రీస్తు వాక్యాన్ని విభజించాడండి అక్కడ. ఈ పది ఆజ్ఞల్ని ఆయన విభజించి ధర్మశాస్త్రం మొత్తం రెండు ఆజ్ఞల్లో నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రేమింపాలి అంటే మొదటి నాలుగు ఆజ్ఞలు సిద్ధాంతపరమైన ఆజ్ఞలు, దేవుని పట్ల మనం నెరవేర్చవలసిన ఆజ్ఞలు. తర్వాత ఏమన్నాడంటే ఇది ప్రధానమైనది, మొదటిది అని, అటువంటి ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి, ఇది రెండవ ఆజ్ఞ అని చెప్పాడు. పొరుగువాని ప్రేమించడం అంటే నైతికపరమైన ఈ ఆరు ఆజ్ఞలు అని అర్థం.
ఈ రెండింటిని కలిపి గలతీ పత్రికలో ఇంకా వెళ్తే నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించేవాడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినాడని చెప్పాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక వెళ్తే ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్నాడు. ప్రేమ కలిగి నడుచుకొనుడిలో ఏమున్నాయి? రెండు ఆజ్ఞలు ఉన్నాయి. ఈ రెండు ఆజ్ఞలు ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయంటే ఓ ముక్కలో చెప్పమంటే పది ఆజ్ఞలు మనం ప్రతిరోజు పాటించాలండి. అదేంటంటే ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కదా, మనకెందుకు అనుకుంటే దాని వివరణ అంతా మీకు పొద్దున్న చెప్పాను, నేను చెప్పాను కదా. ఓకే, పార్ట్ ఫైవ్ ఏంటండి? దేవుడిచ్చిన ఆజ్ఞల్ని ఎన్ని విధాలుగా మనం విభజించవచ్చు? ఎన్ని విధాలుగా? రెండు విధాలుగా, నైతికపరమైన ఆజ్ఞలు, సిద్ధాంతపరమైన ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలు మనం పాటించగలిగితే భూమి మీద మనకి ఏముంటుందంటే సమాధానం, మరణం తర్వాత పరలోక ప్రాప్తి వస్తుంది. ప్రసాద్ ఆబ్జి సంజయ్. పార్ట్ సిక్స్ అండి.